జయ గురుదత్త. దత్తబంధువులందరికీ కూడా ఇప్పుడు వచ్చే మార్గశీర్ష అష్టమి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ డేగా స్వామి చెప్తారు. దత్తాత్రేయ జయంతి తర్వాత వచ్చే అష్టమి రోజు ఎవరైతే అనఘాష్టమి చేసుకుంటారో, దత్త జయంతి నుంచి ఒక వారం రోజుల పాటు ఎవరైతే గురుచరిత్ర పారాయణం చేసుకొని ఈ అనఘాష్టమి వ్రతము చేసుకుంటారో వాళ్ళకి అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని దత్తాత్రేయ స్వామి స్వయంగా చెప్పారు. ఇదే శ్రీపాద శ్రీవల్లభ స్వామి కూడా శంకర్ భట్తో చెప్పటం జరిగిందనమాట. అయితే అనఘాష్టమి వ్రతం చేసుకోవటం వల్ల వివాహం కాని వాళ్ళకి వివాహాలు, అలాగే ఎవరికైతే సక్సెస్ లేదో, కెరీర్ గ్రోత్ లేదో, ఉద్యోగాలు రావట్లేదో వాళ్ళందరూ కూడా ఈ అనఘాష్టమి వ్రతం చేసుకుంటే, ఇప్పుడు వచ్చే మార్గశీర్ష అష్టమి రోజు ఎవరైతే ఈ అనఘాష్టమి వ్రతం చేసుకుంటారో చాలా చాలా విశేషమైన రోజు. వెంటనే తమ అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇది ప్రత్యేకంగా స్వామి చెప్పిన అష్టమి. మళ్ళీ ఈ అష్టమి కోసము దత్తభక్తులందరూ కూడా సంవత్సరం పాటు వెయిట్ చేయాలి. అందుకే ఈ మార్గశీర్ష అష్టమి డిసెంబర్ 12వ తారీఖు అందరూ కూడా అనఘాష్టమి వ్రతంలో పాల్గొనండి. వెంటనే రిజిస్టర్ చేసుకోండి.